Hi friends, welcome to Telugu web plus. yugantham మరోసారి తెరపైకి వచ్చింది. సాక్షాత్తు శాస్త్రవేత్తలే ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నారు. 2012లో ఏర్పడిన ఇలాంటి వదంతుల్లో ఎలాంటి వాస్తవం లేదనే విషయం స్పష్టమైన సంగతి తెలిసిందే. అయితే ఈసారి మాత్రం యుగాంతం పక్కా అంటున్నారు శాస్త్రవేత్తలు. ఇప్పటికే భూమి ఆరో యుగాంతంలోకి ప్రవేశించిందని చెబుతున్నారు. Stanford University, Universidad National Autonoma de Mexico, National Academy of సైన్సెస్కు చెందిన బయోలాజికల్ శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనలో ఈ చేదు విషయాలు తెలిసాయి. భూమిపై చోటు చేసుకుంటున్న పరిణామాలు త్వరలో జీవ వినాశనానికి దారితీస్తున్నాయని కనుగొన్నారు. Ecology professor Gerardo Ceballos CNN వార్తా సంస్థతో మాట్లాడుతూ 1900 నుంచి 2015 వరకు జరిగిన వివిధ పరిశోధనల్లో భూమిపై 27,600 వెన్నెపూస కలిగిన జాతులు ఉండేవని, వీటిలో సగానికి పైగా జాతులు అంతమైపోయాయని తెలిపారు. 177 క్షీరద జాతుల పరిస్థితి కూడా అలాగే ఉందన్నారు. భౌగోళికంగా జరుగుతున్న మార్పుల ఫలితంగా ఆయా జాతులు అంతరించే దశకు చేరాయని తెలిపారు. భూమిపై సహజంగా కలిపే మార్పులు, విపత్తులకు ఇప్పుడు మానవుడు కూడా సాయం చేస్తున్నాడని అన్నారు. మానవుడు తమ స్వప్రయోజనాల కోసం భౌగోళిక స్వభావం మార్చివేస్తున్నాడని, ఫలితంగా భూతలంపై కాలుష్యం, ప్రమాదకరమైన రసాయనాలు, వ్యాధులు వ్యాపించి క్రమేణా జాతులు నశిస్తున్నాయని వివరించారు. భవిష్యత్తులో ఇది మానవాళి అంతానికి దారితీయవచ్చని, భారీ విపత్తులను చేతులారా కొని తెచ్చుకునే పరిస్థితి ఉందన్నారు. ఇప్పటికే ఆరో యుగాంతంలోకి ప్రవేశించామని, ఇప్పుడు మనం ప్రాణాపాయానికి చాలా దగ్గరలో ఉన్నామని వెల్లడించారు. దాదాపు 4.5 బిలియన్ ఏళ్ల చరిత్ర కలిగిన భూమిపై ఇప్పటికే 5 యుగాంతాలు ఏర్పడ్డాయి. మనుషుల కంటే అధిక స్థాయిలో జనాభా కలిగిన ఎన్నో జాతులు అంతమైపోయాయి. 65 మిలియన్ సంవత్సరాల కిందట ఏర్పడిన ప్రళయానికి డైనోసార్లతో పాటు మరెన్నో జీవరాశులు పూర్తిగా అంతరించిపోయాయి. మరి ఆరంభ దశలో ఉన్న ఆరో యుగాంతం ఎప్పుడు తీవ్ర రూపం దాల్చుతుందనే విషయం శాస్త్రవేత్తలు చెప్పకపోయినా ప్రళయం తథ్యమని మాత్రం స్పష్టం చేస్తున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.